Vijayawada లో ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు చెందిన కీలక ఫైల్స్ ను గుర్తు తెలియని వ్యక్తులు దగ్ధం చేశారు. ఫైల్స్ తగలబెట్టిన దుండగులు అక్కడి నుంచి పారిపోయారు. విశాఖపట్నం పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు చెందిన ఫైల్స్ గా గుర్తించారు. కృష్ణానది కరకట్ట పెదపులిపాక సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే విశాఖ పీసీబీకి చెందిన ఫైల్స్ Vijayawada లో దగ్ధం చేయడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
Visakhapatnam
ఘటనపై స్థానికులు పెనుమూరు పోలీసుల దృష్టికి తీసుకువెళ్లారు. తగలబడుతున్న ఫైల్స్ ని చూసి టీడీపీ నాయకులు ఆర్పివేశారు.
ఒక్క నిమిషం స్లోగా.
ఎవరే నువ్వు వీడియో తీస్తున్నావు? ఎవరు?
ఫోన్ ఎత్తవేండి.
Vijayawada లో ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు చెందిన కీలక ఫైల్స్ ను గుర్తు తెలియని వ్యక్తులు దగ్ధం చేశారు. ఫైల్స్ తగలబెట్టిన దుండగులు అక్కడి నుంచి పారిపోయారు. విశాఖపట్నం పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు చెందిన ఫైల్స్ గా గుర్తించారు. కృష్ణానది కరకట్ట పెదపులిపాక సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే విశాఖ పీసీబీకి చెందిన ఫైల్స్ Vijayawada లో దగ్ధం చేయడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఘటనపై స్థానికులు పెనుమూరు పోలీసుల దృష్టికి తీసుకువెళ్లారు. తగలబడుతున్న ఫైల్స్ ను చూసి టీడీపీ నాయకులు ఆర్పివేశారు.
పైదానికి వెళ్ళలే.
ఓకే. ఆ మోటార్
Visakhapatnam file sir.
ఒక్క నిమిషం స్లోగా.
ఎవరే నువ్వు వీడియో తీస్తున్నావు? ఎవరు?
ఫోన్ ఎత్తవేండి.